హరి ఓం. జగద్గురు కృష్ణ పరమాత్మకు ప్రణామములు. మన గురుత్రయానికి పాదాభివందనములు. సభ్యులందరికీ నమస్సులండి. ఇప్పుడు భగవద్గీతలోని పదమూడవ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో కృష్ణ పరమాత్మ చెప్పిన ఇరవై నాలుగవ శ్లోకం ఆధారంగా శంకర భాష్యంలో వచ్చిన KarmaSiddhantam, వాదనలు, దాని వివరణలు చూద్దామండి. ముందు ఆ శ్లోకము దాని అర్థం చూద్దాం. యయేవం వేత్తి పురుషం ప్రకృతించ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. దాని భావం, ఈ విధంగా పురుషుని తత్వమును, త్రిగుణ సహితమైన ప్రకృతి తత్వమును ఏ మనుషుడైతే యథార్థంగా తెలుసుకుంటాడో అతడు అన్ని విధములుగా కర్తవ్య కర్మలను చేస్తున్నప్పటికీ పునర్జన్మను పొందడు అంటారు. అంటే పురుష ప్రకృతి వివేక జ్ఞానేన మోక్ష అంటే క్షేత్ర క్షేత్రజ్ఞుల గురించి ప్రకృతి పురుషుల గురించిన స్పష్టమైన జ్ఞానం పొంది తను పురుషుడు అని అర్థం చేసుకున్న వ్యక్తి సంసారం చక్రం నుండి విడిపడతాడు అంటున్నారు పరమాత్మ. సర్వథా వర్తమానోపి, అతను అన్ని పనులను చేస్తున్నా అవన్నీ నేను అకర్తను అభోక్తను అన్న భావంతో చేస్తాడు కాబట్టి స భూయః న అభిజాయతే అంటున్నారు. అటువంటి జ్ఞానికి పునర్జన్మ ఉండదు, మళ్ళీ పుట్టడు అంటున్నారు. ఇప్పుడు మనం వాదనలు చూద్దామండి. పూర్వమీమాంసకులుగా నళిని గారు, శంకరాచార్యులుగా నేను వ్యవహరిస్తామండి. ఇక్కడ నేనంటే రేణుకని. ఇప్పుడు శంకరాచార్యులు వారు ఏమంటున్నారంటే, కర్మలు మూడు రకాలు శాస్త్రాన్ని బట్టి. సంచితం ఒకటి, జన్మ జన్మలుగా సంచిలో వేసుకుని వస్తున్న కర్మలు. రెండు ప్రారబ్ధ కర్మలు. సంచిలోని కర్మలు కొన్ని ఫ్రక్టిఫై అయ్యి అనుభవించడానికి రెడీగా ఉన్నవి ప్రారబ్ధ కర్మలు. ఇంకా ఆగామి కర్మలు మూడవది. ఈ జన్మలో చేసిన కర్మలు కొన్ని, మళ్ళీ సంచితంలో ఫలదీకరణం కాని కర్మలు కొన్ని, ఇవన్నీ ఆగామి కర్మలు. జ్ఞానికి జ్ఞానం పొందాక సంచిత కర్మలు దగ్ధమవుతాయి, ఆగామి కర్మ అంటదు. ఎందుకంటే నేను అకర్తను అభోక్తను అని అర్థం చేసుకుంటాడు కాబట్టి. ప్రారబ్ధ కర్మ ఉన్నంత వరకు జీవితం కొనసాగుతుంది. ప్రారబ్ధం ముగియగానే జీవితం ముగుస్తుంది. అందువల్ల మరణించే సమయానికి అతని కర్మ బ్యాలెన్స్ శూన్యం అవుతుంది. అందువల్ల అతనికి పునర్జన్మ ఉండదు. కానీ అజ్ఞానికి సంచిత కర్మలుంటాయి, ఆగామి కర్మల వల్ల వచ్చిన ఫలాలుంటాయి కాబట్టి వాటి ఆధారంగా అతనికి పునర్జన్మ ఉంటుంది. ఇది శాస్త్రం చెప్పిన విషయం.
ఆగండి, నేను పూర్వమీమాంసకురాలని మాట్లాడుతున్నాను. జ్ఞానికి ఈ జన్మలో జ్ఞానం రాకముందు చేసిన కర్మలు సంచితంలోకి వెళతాయి కదా. అంతకు ముందు జన్మల్లో చేసిన కర్మలు కూడా సంచితంలో ఉంటాయి కదా. అంటే సంచిత కర్మలు అనేకం ఉంటాయి. అవన్నీ ఒక్కసారిగా ఎలా మాయమవుతాయి? జ్ఞానం ఎలా దగ్ధం చేస్తుంది అన్నిటినీ? అది అసంభవం. ప్రకృతి సూత్రమే ఉంది కదా, ఎవరు చేసిన పుణ్యపాపాలు వారు అనుభవించి తీరాలని. జ్ఞానికి కనీసం మూడు జన్మలు ఉంటాయి. ఒకటి సంచిత కర్మలు అనుభవించడానికి, రెండవది ప్రారబ్ధం అనుభవించడానికి, మూడవది ఈ జన్మలో జ్ఞానం పొందక ముందు చేసిన ఆగామి కర్మలు అనుభవించడానికి. పోనీ ఈ మూడు కాకపోయినా కనీసం ఒక జన్మ అయినా ఎత్తి తీరాల్సిందే.
అదీ కాకుండా అలా కర్మలన్నీ దగ్ధమవుతాయి అని అనుకుంటే ఎవరూ ఇంకా పుణ్యకర్మలు చేయరు. పుణ్యం చేసినా పాపం చేసినా కర్మలు నా నాశనం అవుతాయంటే ఇంకా పనిగట్టుకుని పుణ్యం చేయడం ఎందుకు అని అనుకుని అందరూ పాపకర్మలే చేస్తారు. అప్పుడు జగత్తంతా అల్లకల్లోలం అవుతుంది, శాస్త్రం కూడా అనర్థకం అవుతుంది. అందువల్ల జ్ఞాని మళ్ళీ పుట్టడు, కర్మలు నాశనం అవుతాయి అన్నది అర్థం లేని వాదన.
ఏమండి, ఇది నేను చెప్పట్లేదు, ఇదంతా శాస్త్రం చెప్తుంది. శాస్త్రం అపౌరుషేయం, అది మనిషి బుద్ధి నుండి వచ్చింది కాదు, సాక్షాత్తు ఆ ఈశ్వర ప్రణీతంగా వచ్చింది. మీరు సంచిత కర్మ ఉంటుంది అని శాస్త్రం చెప్పిన దాన్ని నమ్మారు కదా, అలాగే జ్ఞానికి సంచిత కర్మ దగ్ధమవుతుంది అని కూడా శాస్త్రమే చెప్తుంది. ఇదెందుకు నమ్మరు? శాస్త్రాన్ని సగం నమ్మి సగం నమ్మకపోతే ఎలాగా? శాస్త్రంలోనే క్షీయంతే యస్య కర్మాణి, జ్ఞాని కర్మలు క్షీణించిపోతాయి, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మజ్ఞానం పొందాక బ్రహ్మ అవుతాడు అంటే పునర్జన్మ ఉండదు అన్నారు. ఇషికా తులావత్ సర్వాణి కర్మాణి ప్రదూయంతే అని చాందోగ్యంలో చెప్పారు కదా. ముంజగడ్డి కాలిపోయినట్లుగా కాలిపోతుంది అతని కర్మ. కాబట్టి మీ తెలివితేటల్ని జ్ఞానం పొందాక జ్ఞానికి ఏమవుతుంది అన్న విషయం మీద కన్నా వ్యర్థం చేసే కన్నా మహావాక్యాలు ఎలా అర్థం చేసుకోవాలి అన్న దాని మీద ఉపయోగించండి. అంతేకాదు, ఒక జన్మ కర్మ వల్ల వస్తుంది. జ్ఞానికి కర్మ దగ్ధమవుతుంది కాబట్టి అతనికి పునర్జన్మ ఉండదు. ఎందుకంటే అతను నేను చేస్తున్నాను అని చెయ్యడు కాబట్టి. అజ్ఞానికి కర్మ దగ్ధమవదు కాబట్టి అతనికి పునర్జన్మ ఉంటుంది. ఇది అన్వయ వ్యతిరేక సూత్రం, ఇది మీకు తెలుసు కదా. కాబట్టి జ్ఞానికి సంచిత కర్మలు దగ్ధమవుతాయి, ఆగామి కర్మలు అంటవు, ప్రారబ్ధం ఉన్నంత వరకు జీవిస్తాడు.
ఆగండి ఆగండి, మీరు చెప్పేది ఎలా ఉందంటే డబుల్ స్టాండర్డ్ గా ఉంది. సంచితం నాశనం అవుతుంది, ప్రారబ్ధం ఉన్నంత వరకు జీవించాలి అంటే సంచితం దగ్ధమవుతుంది, ప్రారబ్ధం దగ్ధమవుదని కదా మీరు చెప్పేది. సంచిత కర్మ జ్ఞానం వల్ల దగ్ధమైతే ప్రారబ్ధం కూడా దగ్ధమవ్వాలి. ప్రారబ్ధం దగ్ధమవ్వదు అంటే సంచితం కూడా దగ్ధమవ్వకూడదు. అయితే రెండూ నాశనం అవ్వాలి లేదా రెండూ కొనసాగాలి. ఎందుకంటే రెండూ కర్మలే కదా. నేను దీనికి అనుమాన వాక్యం కూడా చెప్తాను. ప్రారబ్ధం జ్ఞాననాశ్యం కర్మత్వాత్ సంచిత కర్మవత్. ప్రారబ్ధ కర్మ జ్ఞానం పొందగానే నాశనం అవుతుంది. దానికి కారణం సంచిత కర్మ దగ్ధమైనట్లుగా. జ్ఞానం పొందాక సంచిత కర్మ దగ్ధమవగా లేనిది ప్రారబ్ధ కర్మ ఎందుకు దగ్ధమవుతూ? రెండూ కర్మలే కదా. అలా అవదు అంటే ఈ వాక్యం తీసుకోండి. సంచితం న జ్ఞాననాశ్యం కర్మత్వాత్ ప్రారబ్ధవత్. జ్ఞానం వల్ల సంచిత కర్మ కూడా దగ్ధమవుతుంది, ఎందుకంటే ప్రారబ్ధంలా అది కూడా కర్మే కాబట్టి. అయితే రెండూ నాశనం అవ్వాలి లేదా రెండూ నాశనం అవ్వకూడదు. ఒకటి నాశనమై ఒకటి కొనసాగితే అది అర్ధజాతీయ న్యాయంలాగా ఉంది. అంటే ఒక మనిషి సగం యువకుడు సగం ముసలివాడు అన్నట్టు హాస్యాస్పదంగా ఉంది మీ వాదన.
మీరు చెప్పేది శుష్క తర్కం అండి. అది ఎలా ఉందంటే అగ్ని శీతః భూతత్వాత్ జలవత్, అంటే పంచభూతాల్లో ఒకటైన నీరు చల్లగా ఉంటుంది కాబట్టి పంచభూతాల్లో ఒకటైన అగ్ని కూడా చల్లగా ఉండాలి అన్నట్లుగా ఉంది. అలాగని మీరు మీ తర్కాన్ని ఉపయోగించి అగ్నిలో చెయ్యి పెడితే కాలుతుంది కదా. ఏ తర్కమైనా సరేనండి, ప్రత్యక్ష ప్రమాణాన్ని ఖండించేలాగా ఉండకూడదు. శృతి సమ్మత తర్కం ఉండాలి. కాబట్టి శాస్త్రవాక్యాలే మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. క్షీయంతే యస్య కర్మాణి, జ్ఞాని కర్మలు దగ్ధమవుతాయి. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మజ్ఞానం పొందిన వారు బ్రహ్మ అవుతారు, పునర్జన్మ ఉండదు. తస్య తావదేవ చిరమండి, ఇది అండర్లైన్ చేసుకోవాలి. ఎందుకంటే తస్య తావదేవ చిరం అంటే ప్రారబ్ధ కర్మ అయ్యేంత వరకు జన్మ అస్తి, జీవించి ఉండాలి. కృష్ణ పరమాత్మే భగవద్గీతలో చెప్పారు కదా, యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఏ విధంగా అయితే ప్రజ్వరిల్లుతున్న అగ్ని సమిధలను దగ్ధం చేస్తుందో అలాగే జ్ఞానాగ్ని అన్ని కర్మలను భస్మం చేస్తుంది. శృతిలో కర్మ ఎలా వస్తుందని చెప్పారు? అవిద్య కామక్లేశ బీజ నిమిత్తాని కర్మాణి అన్నారు. కర్మలకు బీజం అవిద్య, కామం, క్లేశం. అంటే అవిద్య అంటే అజ్ఞానం, అజ్ఞానం వల్ల ఏర్పడిన కోరికలు, ఆ కోరికలు తీరకపోతే బాధలు, దానివల్ల సుఖ దుఃఖాలు, పుణ్యపాపాలు, సంసార కారణం. సో అన్నిటికీ మూల కారణం అవిద్య, అజ్ఞానం. జ్ఞానం పొందితే ఈ అజ్ఞానం అన్న మూల కారణం పోతుంది. కారణం పోతే కార్యం పోతుంది. కారణనాశే కార్యనాశ, అవిద్య అభావే జన్మ అభావః. పునరపి జననం పునరపి మరణం అన్న దానికి కారణమైన అజ్ఞానం ఎప్పుడు పోతుందో అప్పుడు ఇక జన్మలు లేవు. కృష్ణ పరమాత్మ అంటారు కదా గీతలో, అహంకారంతో చేసిన కర్మల వల్లే జన్మలు కలుగుతాయి అని. అందుకే జ్ఞాని నైవకించిత్ కరోమీతి అనుకుంటాడు, నేను కొంచెం కూడా ఏమీ చేయటం లేదు అనుకుంటాడు. అజ్ఞాని అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే, అహంకారంతో మమేకం చెందిన విమూఢుడు నేను చేస్తున్నాను అని దానితో మమేకం చెందుతాడు. కాబట్టి జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. జ్ఞాని వేయించిన విత్తనం లాంటివాడు, అది ఎలా మొలకెత్తదో జ్ఞాని కూడా అలాగే మళ్ళీ జన్మ ఎత్తడు.
సరేనండి, జ్ఞానం వచ్చాక వేయించిన విత్తనంలాగా జ్ఞాని మళ్ళీ జన్మించడు అంటున్నారు. కానీ జ్ఞానం రాకముందు చేసిన సంచిత కర్మలు ఏమవుతాయి? అప్పుడు సంచిత కర్మలు దగ్ధమవుతాయి అనడానికి శృతి ప్రూఫ్ లేదు కదా.
శృతి సపోర్టు ప్రూఫు లేదని ఎవరన్నారండి? కృష్ణ పరమాత్మే స భూయః నా అభిజాయతే అన్నారు కదా, జ్ఞాని మళ్ళీ పుట్టడు అన్నారు. శాస్త్రమే జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అని చెప్పింది. అన్ని కర్మలను జ్ఞానం నాశనం చేస్తుంది అని అని శాస్త్రమే చెప్పింది. అంతకన్నా ఇంకా ఏం ప్రూఫ్ కావాలి మీకు?
ఇక్కడ సర్వకర్మాణి అంటే అన్ని కర్మలు అని తీసుకోకూడదండి. ఉదాహరణకు అందరూ భోజనానికి రండి అంటే ఆ ప్రదేశంలో ఉన్న అందరూ రండి అని, అంతేగాని ప్రపంచమంతా రండి అని కాదు కదా. కాబట్టి ఇక్కడ ఆగామి మాత్రమే తీసుకోవాలి, సంచితం దగ్ధమవుతుంది అని తీసుకోకూడదు.
మీరు అసలు అలా విడదీయడానికి లేదండి సంచితం, ఆగామి, ప్రారబ్ధం అని. ఎందుకంటే అన్ని కర్మలే కదా, ఏ కర్మ అయినా అజ్ఞానం నుండి వచ్చినదే. ఇప్పుడు సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే ఇక్కడ ఉన్నదంతా బ్రహ్మే అని కదా. కాబట్టి సర్వం అంటే సర్వం అనే అర్థం వస్తుందండి.
అన్నీ వస్తాయి సర్వంలో అంటే ఆ అన్నీలోకి మరి ప్రారబ్ధం కూడా రావాలి కదా. మరి ప్రారబ్ధం కొనసాగుతుంది అని అంటున్నారు ఎలా?
అలా అనడానికి నాకు ప్రూఫ్ ఉందండి. ఒకటి శాస్త్రమే చెప్పింది జ్ఞానాగ్నిదత్త కర్మాణి అని. రెండవది కర్మల లక్షణాన్ని బట్టి చూస్తే సంచిత ఆగామి కర్మలు ఒక తెగలోకి వస్తాయి, ప్రారబ్ధ కర్మలు ఇంకొక తెగలోకి వస్తాయి. సంచితం ఆగామి కర్మలు ఇంకా ఫలదీకరణం చెంద చెందలేదు, ఇంకా ఫ్రక్టిఫై కానివి. కానీ ప్రారబ్ధం ఆల్రెడీ ఫ్రక్టిఫై అయ్యి రెడీగా ఉంది అనుభవించడానికి. అది ఇప్పుడు క్షయం అవ్వాలి. కాబట్టి రెండిటికి ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది. ఒకే సూత్రం రెండు తెగల వాటికి అప్లై చేయలేం కదా. ఒక విలుకాడు ఉదాహరణకి ఒక విలుకాడి అంబిల పొదిలో కొన్ని బాణాలు ఉన్నాయి. ఆ బాణాలు ఇంకా వాడలేదు, అది సంచిత ఆగామి కర్మల్లోకి వస్తాయి. ఒక బాణం తీసి ఎక్కు పెడతాడు, వదులుతాడు. అది ఒక లేడీని చంపి ఇంకా దూసుకుని ముందుకు వెళుతుంది కూడా ఆ ఫోర్స్ వల్ల. ముక్త ఇషువత్తు అంటారు వదిలిన బాణం. అది విడిచాక దాన్ని ఆపలేం, అది ముందుకు వెళ్ళి లక్ష్యాన్ని చేరి తీరుతుంది. ఎక్కుపెట్టి వదిలిన బాణం లేడీని చంపాక కూడా ముందుకు దూసుకుని వెళ్తుంది ఆ ఊపు వల్ల. అదేవిధంగా జ్ఞానం పొందాక కూడా ప్రారబ్ధ కర్మ ఇంకా కొనసాగుతుంది. కాబట్టి శృతిపరంగా యుక్తిపరంగా కూడా ప్రారబ్ధం కొనసాగుతుంది. అనుభవ ప్రమాణం ద్వారా కూడా ప్రారబ్ధం కొనసాగుతుందని చెప్పవచ్చండి. ఎలా అంటే జ్ఞానికి జ్ఞానం పొందాక జ్ఞానం పొందాను అని తెలుస్తుంది, కానీ అతని కాళ్ళ నొప్పులు, శరీర బాధలు, సమస్యలు ఇవన్నీ ఉంటాయి, అవేం పోవు. ప్రారబ్ధం అయ్యాక విదేహముక్తి కలుగుతుంది. తార్కికంగా తర్కపరంగా చూసినా కూడా జ్ఞానం పొందాక కూడా జ్ఞానికి సంచిత కర్మ దగ్ధం అవ్వకపోతే అతనికి మోక్షం ఎలా వస్తుంది? దగ్ధమవని సంచిత కర్మ ఇంకో జన్మకి కారణమవుతుంది. మళ్ళీ ప్రారబ్ధం కూడా దగ్ధమైతే శాస్త్రం అనిర్మోక్ష ప్రసంగం అవుతుంది. ఎవరన్నా శాస్త్రం నేర్చుకోగానే జ్ఞానం పొందగానే అతని కర్మలన్నీ దగ్ధమవుతాయి అని విన్నారంటే అసలు శాస్త్రం నేర్చుకోవడానికి ఎవరైనా వస్తారా? ఎందుకంటే కర్మలన్నీ నాశనం అయితే జన్మ ముగుస్తుంది అంటే మరణిస్తారు. వేదాంతం నేర్చుకోండి, జ్ఞానం పొందండి, మరణించండి అని బోర్డు పెట్టినట్లు ఉంటుంది. సో జ్ఞానం పొందగానే మరణించే పరిస్థితి ఉంటే జ్ఞానానికి ఎవరూ రారు. రెండవది, అసలు వేదాంతం నేర్చుకోండి అని బోర్డు పెట్టడానికి కూడా ఎవరూ మిగలరండి. ఎందుకంటే జ్ఞానులందరూ జ్ఞానం పొందగానే చనిపోతూ ఉంటారు కదా. బోధ చేయడానికి జ్ఞానులు ఉండరు, అజ్ఞానులే బోధ చేయాల్సి వస్తుంది. అప్పుడు అజ్ఞానుల దగ్గర ఎవరు నేర్చుకుంటారండి? నేర్చుకోరు కదా.
తర్వాత మూడవది, కర్మలన్నీ నాశనమయ్యాక మోక్షం వస్తుంది అంటే మోక్షం నిత్యం అవదు, అనిత్యం అవుతుంది. అసలు శాస్త్ర ప్రకారం మోక్షం అంటేనే నిత్యం సత్యం అని కదా. ఒక రోజు ఎప్పుడో వస్తుంది మోక్షం అంటే ఇంకో రోజు పోయే అవకాశం వంద శాతం ఉంటుంది. సో అప్పుడు అనిర్మోక్ష ప్రసంగం అవుతుంది, అప్పుడు శాస్త్రం అనర్థకం అవుతుంది. అందువల్ల చక్కగా శాస్త్రం నేర్చుకోండి, సంచితం ఆగామి ఉండవు, ప్రారబ్ధం ఉంటుంది అని అర్థం చేసుకుని ఒప్పుకోండి. మీ కుతర్కాలు పక్కన పెట్టండి. ఇంతటితో శంకర భాష్యంలోని వాదనలు అయ్యాయండి. ఇప్పుడు ఆనందగిరి గారి భాష్యంలో కూడా పూర్వపక్షి వాదన్ని తార్కికంగా ఖండించారు. ఏమండి పూర్వపక్షి గారు, మీ వాదన చెప్పండి.
నేను ఎప్పుడూ ఒకటే అంటున్నానండి, అయితే సంచితం ప్రారబ్ధం రెండూ దగ్ధమవ్వాలి లేదా రెండూ కొనసాగాలి. ఎందుకంటే రెండూ కర్మలే కాబట్టి. దీనికి నా అనుమాన వాక్యం కూడా చెప్పు. ప్రారబ్ధం జ్ఞాననాశ్యం కర్మత్వాత్ సంచిత కర్మవత్, లేదా సంచితం న జ్ఞాననాశ్యం కర్మత్వాత్ ప్రారబ్ధవత్.
మీ అనుమాన వాక్యంలో హేతువు అసంపూర్ణంగా ఉందండి. హేతువు పూర్తిగా చెప్పబడలేదు. దానికి ఇంకొకటి కలపాలి. అది అజ్ఞానజన్యే సతి అనారంభ ఫలత్వాత్ అని. అనారంభ అంటే ఇంకా ఆరంభం కాలేదు, రెక్టిఫై అవ్వలేదు అని. ఇది సంచిత కర్మకు సరిపోతుంది. ఎందుకంటే సంచిత కర్మ అజ్ఞానజన్యం, ఇంకా ఆరంభం కాలేదు, అంబుల పొదిలోని వాడని బాణాల్లాగా, కాబట్టి నాశనమయ్యే అవకాశం ఉంది. కానీ ప్రారబ్ధ కర్మకు అది కుదరదు. ఎందుకంటే ప్రారబ్ధ కర్మ న జ్ఞాననాశ్యం అజ్ఞానజన్యే సతి ఆరంభ ఫలత్వాత్ అని కలపాలి. అంటే ప్రారబ్ధం నాశనం అవ్వదు, ఎందుకంటే ఆరంభం అయిపోయింది కాబట్టి. తర్క సంగ్రహంలో ఉపభాష్యకారులు కూడా సోపాధిక న్యాయం వాడతారు. అందులో హేతువుకు సంబంధించిన దోషం ఒకటి చూద్దాం. సాధారణంగా శాస్త్రంలో అనుమాన వాక్యం ఏమంటారు? పర్వతః అగ్నిమాన్ ధూమవత్వాత్ యథా మహానసే అంటారు. అంటే ఒక కొండ దగ్గర పొగ వస్తుంది, పొగ చూసాం, అందువల్ల అక్కడ అగ్ని ఉంది అని ఊహిస్తారు. దానికి హేతువు పూర్వకాలంలో వంటిల్లు. దానికి వ్యాప్తి వాక్యం ఏంటి? ఎత్ర ఎత్ర ధూమః తత్ర తత్ర అగ్ని అని. అంటే ఎక్కడ పొగ ఉంటే అక్కడ అగ్ని ఉంటుంది అని. కానీ ఎత్ర ఎత్ర అగ్ని తత్ర తత్ర ధూమః అనడానికి లేదు. అంటే అగ్ని ఉన్న చోటల్లా పొగ ఉండాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఇప్పుడు ఆధునిక వంటల్లో ఈ గ్యాస్ స్టవ్, మైక్రోవేవ్లకి వాటికి పొగ రాదు కదా. కానీ ఎత్ర ఎత్ర అగ్ని తత్ర తత్ర ధూమః అన్న వ్యాప్తి వాక్యానికి ఇంకొక క్లాజ్ చేర్చితే వాడవచ్చు. ఏమిటది? ఎత్ర ఎత్ర ఆర్ద్ర ఇంధన సమగ్ని తత్ర తత్ర ధూమః అని చెప్పవచ్చు. అంటే ఎక్కడైతే తడి బొగ్గుతో వంట చేస్తారో అక్కడల్లా పొగ వస్తుంది అని వాడవచ్చు. అలాగే సంచిత కర్మకి అనారంభ ఫలత్వాతని, ప్రారబ్ధ కర్మకు ఆరంభ ఫలత్వాతని కలిపి మీ అనుమాన వాక్యం వాడాలి. ప్రారబ్ధ కర్మ ఆరంభించబడింది కాబట్టి అది నాశనమవదు, సంచిత కర్మ ఆరంభించబడలేదు కాబట్టి అది నాశనమవుతుంది అని.
దీంతో శంకర భాష ఆనందగిరి గారి ఆ భాష్యం అయిందండి. ఇప్పుడు మన స్వామీజీ ఏం చెప్పారంటే, ఈ KarmaSiddhantam, ఈ వివరణలు ఇవన్నీ జూనియర్ స్టూడెంట్స్ కి, సీనియర్ స్టూడెంట్స్ కి కాదు అన్నారు. ఎందుకంటే జూనియర్స్ అప్పుడే వేదాంతంలోకి అడుగు పెట్టారు, ఇంకా జీర్ణించుకోలేదు. అందుకని వారు ఎత్ర ఎత్ర కర్మ తత్ర తత్ర సంసారః అనుకుంటారు. ఎక్కడ కర్మ ఉంటే అక్కడ సంసారం ఉంటుంది అని. కాబట్టి ఈ మూడు కర్మల గురించి తెలుసుకోవాలి, అవి దగ్ధమవడానికి ప్రయత్నించాలి అనుకుంటారు. కానీ జ్ఞానం పొందిన సీనియర్ స్టూడెంట్స్, ఉత్తమ అధికారి ఏమనుకుంటారు? జ్ఞానం పొందగానే నేను ఆత్మను అని అర్థం చేసుకుంటారు. ఈ కర్మలన్నీ శరీరత్రయానికి, చిదాభాసకు, అనాత్మకు చెందుతాయి, నాకు చెందవు అనుకుంటారు. నేను అకర్తను అని తెలుసుకుంటారు. నేను ఏమీ చేయటం లేదు కాబట్టి కర్మ నాశనం అవుతుందా లేదా అన్న సమస్యతో అతనికి పని లేదు. అతనికి అన్ని మిథ్యగా కొట్టి పారేస్తాడు. సో ఒక స్టేజ్ లో మాండూక్యాన్ని బట్టి అద్వైతం అన్న పదం వాడడానికి కూడా లేదు. ఎందుకంటే అద్వైతం అంటే ద్వైతం అని వాడాలి, సత్యం అంటే మిథ్య అనాలి. కాబట్టి జ్ఞానికి పునర్జన్మ లేదు అని జ్ఞానిని నువ్వు ఖచ్చితంగా ఎలా చెప్పగలవు, ఎలా నమ్ముతావు అని అంటే అతను పెద్దగా నవ్వి, నాకు అసలు ఈ జన్మ ఉంటే కదా పునర్జన్మ గురించి ఆలోచించడానికి అంటాడు. ఆత్మనైన నాకు చావు పుట్టుకలు లేవు, పుట్టుకే లేకపోతే సంసారం లేదు, సంసారం లేకపోతే కర్మ వల్ల సంసారం ఏర్పడుతుంది అనుకునే పొరపాటు అజ్ఞానం కూడా లేదు. అజ్ఞానాన్ని జ్ఞానం నాశనం చేసింది. సో జ్ఞానికి ఈ KarmaSiddhantam అనవసరం. అతను త్రిపుటి నుండి ద్విపుటికి వచ్చి ఏకాత్మ భావంలో నిలబడ్డాడు. జీవాత్మ is equal to పరమాత్మ అన్న జ్ఞానం పొందుతాడు. అప్పుడు జీవన్ముక్తిని అనుభవిస్తాడు. అతని కర్మ బ్యాలెన్స్ శూన్యం అవుతుంది కాబట్టి విదేహముక్తి పొందుతాడు. సో జీవభావం నుండి విడిపడడమే మోక్షం, జీవభావంలో ఉండడమే సంసారం. సో జూనియర్ స్టూడెంట్స్ కి మోక్షం అంటే కర్మ నాశనం అవ్వడం, సీనియర్ స్టూడెంట్స్ కి మోక్షం అంటే జీవభావం నాశనం అవ్వడం. కాబట్టి మనందరం అహం కదాచిత్ అపి న జాతః, నేను అసలు పుట్టలేదు అని అందాం. జీవన్ముక్తులుగా ఆనందం పొందుదాం. ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.